Hello everyone, this is Tirupati Tandra. I'm a motivational speaker and trainer. Welcome back to ever inspiring channel, Inspire Soft Skills. Ready? డబ్బే సర్వస్వమా? నీ లైఫ్లో డబ్బు సంపాదించకపోతే, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే డబ్బు సంపాదించడం ఇప్పటి నుంచే మొదలు పెట్టకపోతే, జనరల్గా మనం అక్కడక్కడ వినుంటాం, ఎప్పుడు డబ్బుల గురించే మాట్లాడతావు, డబ్బే సర్వస్వమా, అంతకంటే వేరే లోకం లేదా నీకు అని. నువ్వు విన్నది కరెక్టే. అది ఎప్పుడో తెలుసా? డబ్బుకు విలువ ఇవ్వని రోజులలో. But now that is an outdated statement. డబ్బే సర్వస్వం కాకపోవచ్చు, కానీ సర్వం నీకు బాంచనగిరి చేయాలంటే మాత్రం డబ్బు మాత్రమే కావాలి. డబ్బులో ఏముంది, డబ్బు సర్వస్వం కాదు, డబ్బు నోడు పెద్దగా హ్యాపీగా లేడు అని పనికిరాని కాలం చెల్లిన మాటలు నీ మైండ్కి ఇస్తే, ఆ మాటలు కనుక నీ మైండ్ నమ్మితే నువ్వు నిన్ను నమ్ముకున్న వాళ్ళు పుచ్చకాయ నాకిపోతారు, గుర్తుపెట్టుకో. నీ లైఫ్లో డబ్బు సంపాదించకపోతే నీ వాయిస్లో బేస్, సంఘంలో రెస్పెక్ట్, ఫ్యామిలీలో మర్యాద తగ్గడమే కాదు, జీవితమే అంధకారం అయిపోతుంది. ఈ రోజులలో యూత్ ఎలా ఉన్నారంటే గంటలు గంటలు రీల్స్ చూడడానికి టైం ఇన్వెస్ట్ చేస్తారు తప్ప మంచి నేర్చుకోవడానికి కనీసం 30 నిమిషాలు కూడా ఇవ్వట్లేదు. రిటైర్ ఉద్యోగులు అయితే 30 years తమ జాబ్ కోసం టైం ఇస్తారు, కానీ మనీ ప్యాసివ్ ఇన్కమ్ కోసం ఒక సిస్టమ్ బిల్డప్ చేయరు. ఒక్క నెల పెన్షన్ డబ్బులు కనుక లేట్ అయితే లబ్ డబ్ లబ్ డబ్ అని గుండె కొట్టుకుంటుంది. అయినా కూడా ఇంకేదైనా ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిద్దాము, మన ఎక్స్పీరియన్స్ దానికి వాడదాము, ఇతరులకు హెల్ప్ చేద్దామన్న ఆలోచన రిటైర్డ్ ఉద్యోగులకు ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. అదే హౌస్ వైఫ్స్ని తీసుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కష్టపడుతుంటారు, కానీ ఒక చిన్న సైడ్ ఇన్కమ్ సిస్టమ్ని, ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని మనం ప్రిపేర్ చేసుకుందాం, ఖచ్చితంగా దానికోసం ఎంతో కొంత టైం తీద్దామని ఎందుకు ఆలోచించట్లేదు. అదే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ప్రౌడ్గా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు, నాకు బిందాస్ లైఫ్, నాకు 1,00,000 రూపాయలు వచ్చే శాలరీ ఉంది అని అనుకుంటారు తప్ప 15 రోజుల తర్వాత, 15th తర్వాత చెయ్యి ఖాళీ అయిపోతుంది, జేబు ఖాళీ అయిపోతుంది, మళ్ళీ వాడిని వీన్ని ఏదో రకంగా హ్యాండ్ లోన్ అడగాల్సి వస్తుంది. ఇది కాదు లైఫ్. డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే ఇంకా ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం నేను 2 గంటలు 3 గంటలు టైం తీయాల్సిందే, ఖచ్చితంగా నేను టైం తీసి తప్ప నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వమని ఎందుకు అనుకోవట్లేదో అర్థం కావట్లేదు. అర్థం చేసుకోండి, డబ్బు ఉండడం అనేది లగ్జరీ కోసం కాదు, ప్రొటెక్షన్ కోసం. డబ్బు సంపాదించడం ఇప్పటి నుంచే మొదలు పెట్టకపోతే ఆ తర్వాత ఎప్పుడో మొదలు పెడితే నోకియా ఫోన్ అయినట్టుగా అవుట్డేట్ అవ్వాల్సి వస్తుంది. ఈ రోజుల్లో ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదించడానికి బోలెడు అవకాశాలు ఉన్నాయి. మార్చుకోవాల్సిందే నీ ఇంటి వాస్తును కాదు, నీ మైండ్ సెట్ని. చేస్తున్న పనితో పాటు మరో ఇన్కమ్ ఉండేలా తప్పకుండా చూసుకో. నేను ఇప్పుడు అడగబోయే క్వశ్చన్స్కి నీ దగ్గర ఎస్ ఆన్సర్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి, నో ఆన్సర్ ఉంటే ఖచ్చితంగా నువ్వు సైడ్ ఇన్కమ్ కోసం, ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం నీ మైండ్ సెట్ని మార్చుకొని తీరాల్సిందే. క్వశ్చన్ నెంబర్ 1, సడన్ గా నువ్వు చేస్తున్న ఉద్యోగం ఊడిపోతే అంతే శాలరీ వచ్చే మరో ఇన్కమ్ నీ చేతుల్లో ఉందా? క్వశ్చన్ నెంబర్ 2, అనుకోకుండా నీకో నీ భార్యకో నీ పిల్లలకో సడన్ గా ఏదైనా జరిగి హాస్పిటల్ పాలైతే 20 లక్షల రూపాయలు అయితే తప్ప వైద్యం చేయలేము అని డాక్టర్లు చెప్పినప్పుడు నీ ఫ్రెండో లేదా చుట్టపోడో ఎవరన్నా ఒకరు 20 లక్షల సూట్ కేసులు పట్టుకొచ్చే వ్యక్తులు ఉన్నారా?
లేకపోతే నువ్వు అరేంజ్ చేయగలవా? క్వశ్చన్ నెంబర్ 3, నీ చదువుకి ఇప్పుడు వస్తున్న శాలరీకి హ్యాపీ లైఫ్, బిందాస్ లైఫ్ని అనుభవిస్తున్నా అని చెప్పి ధైర్యంగా చెప్పగలవా? క్వశ్చన్ నెంబర్ 4, ఇప్పుడు చేస్తున్న పని చేస్తూ రిచ్గా ఒక రోజు రిటైర్ అవ్వగలవా కేవలం 5 yearsలో? ఇప్పటి వరకు అడిగిన క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చెప్పినా చెప్పకపోయినా ఓకే, ఇప్పుడు అడిగే క్వశ్చన్కి ఖచ్చితంగా ఎస్ ఆన్సర్ నీ దగ్గర ఉంటే క్వశ్చన్ అడిగినాక నువ్వు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయి, నీ నాలుగో తాత పేరేం పేరు తెలియదా? మర్చిపోయినావా? నీ రెండో తాతకి, నీ మూడో తాతకి, నీ నాన్నకి, నీ పుట్టుకకి కారణమైన నీ నాలుగో తాత పేరు మర్చిపోయినావు. కారణం ఏంటో తెలుసా? నీ నాలుగో తాత నీ పుట్టుకకి కారణమైనా కూడా ఆయనను గుర్తుపెట్టుకునే పని ఏది చేయలేదు కాబట్టి. అదే ధీరుభాయ్ అంబానీ గారి 1000వ మనవని అడిగితే నా తాత ధీరుభాయ్ అంబానీ అని చెప్తాడా లేదా? మరి నువ్వు నేను ఎందుకు చెప్పలేకపోతున్నావు నా తాత పేరు? ఈ ప్రపంచం ఎవరి పేరు గుర్తుపెట్టుకుంటుందో తెలుసా? ఈ సమాజం ఎవరి పేరు గుర్తుపెట్టుకుంటుందో తెలుసా? నేము, డబ్బు, సంపాదించిన పేరు మాత్రమే గుర్తుపెట్టుకుంటారన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు మిత్రమా. ఈ సమాజం కానీ ఈ ప్రపంచం కానీ నిన్ను గుర్తుపెట్టుకోవాలన్నా గుర్తించాలన్నా ఖచ్చితంగా నీ దగ్గర డబ్బు ఉండి తీరాల్సిందే. You either control your money or money controls you. Friends, ఈ రోజులలో డబ్బు ఇచ్చిన ధైర్యం మరి ఇంకేది ఇవ్వదన్న విషయం మీకు తెలుసు, మీ అనుభవంలో కూడా ఉంది. మీరు కూడా ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా నీ మైండ్ సెట్ మార్చుకోవాలి అని అనుకుంటే I will help you. పేద కుటుంబం నుంచి ఆర్థికంగా అత్యున్నత స్థాయికి ఎదగడమే కాదు, నీలాంటి కొన్ని వేల మందికి ప్రత్యక్షంగా, కొన్ని కోట్ల మందికి పరోక్షంగా యూట్యూబ్ ద్వారా, జూమ్ ద్వారా ఆర్థిక వెలుగులు నింపిన అనుభవం నాది. మీకు కూడా నా free money making skills and life skills training మీకు ఫ్రీగా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంది, వెంటనే ఫిలప్ చేయి. లేదంటే ఈ వీడియో నీకు పంపించిన వ్యక్తికి మెసేజ్ QQQ అని మెసేజ్ చేయి, నా జూమ్ లింక్ నువ్వు ఫ్రీగా పొందొచ్చు. నీ చదువు, నీ కులము, నీ మతము, నీ ఒడ్డు, నీ పొడుగు ఏది నాకు అవసరం లేదు. సంపాదించాలనే కసి ఉంటే చాలు, నేను మీకు హెల్ప్ చేస్తాను. So let us build your freedom fire. This is Tirupati Tandra signing off.
Ready!